విజయ్ దేవరకొండతో సమంత కలిసి సినిమా చేస్తోంది. శివ నిర్వాణ దర్శకత్వంలో ఈ జోడీ ప్రయోగానికి సిద్ధమైంది. మహానటి తర్వాత మరోసారి ఈ జోడీ రిపీట్ అవుతోంది. నేచురల్ స్టార్ నానితో నజ్రియా చేసిన మూవీ అంటే సుందరానికి. ఈ సినిమా టీజర్ నెట్లో దుమ్ము దులుపుతోంది. మంగళవారం రోజు ఈ ఫిల్మ్ టీమ్ కొత్త సాంగ్ ని లాంచ్ చేయబోతోంది. మెగాస్టార్ చిరంజీవితో చెర్రీ కలిసి చేసిన మూవీ ఆచార్య. ఈ మూవీకి super star Mahesh Babu voice over చెప్పాడట. సినిమాలో దాదాపు 20 వాయిస్ ఓవర్లు తనే చెప్పాడని తెలుస్తోంది. ఆచార్య మూవీ ఈ నెల 29కి వరల్డ్ వైడ్ గా రాబోతోంది. అలానే ఈ నెల 25కి ఫిల్మ్ టీమ్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. రెండో ట్రైలర్ ని సోమవారం లాంచ్ చేయబోతుంది film team. KGF 2 movie world wide గా అదే ఊపుని కొనసాగిస్తోంది. హిందీలో కేవలం 7 రోజుల్లో 250 కోట్లు రాబట్టిన మూవీగా హిస్టరీ క్రియేట్ చేసింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ వీక్ కి 60 కోట్ల వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. వంశీ పైడిపల్లితో తమిళ దళపతి విజయ్ చేస్తున్న మూవీలో రష్మిక రోల్ కన్ఫర్మ్ అయింది. ఇక హిందీ బృందావనం సీక్వెల్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఇందులో విజయ్ సేతుపతి కామియో అపీరెన్స్ ఇవ్వబోతున్నారట. విశ్వక్ సేన్ కొత్త మూవీ అశోకవనంలో అర్జున కళ్యాణం. ఈ సినిమా రిలీజ్ కి రెడీ అయింది. ఇక లాంచ్ చేసిన ట్రైలర్ నెట్లో దుమ్ము దులుపుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కార్ వారి పాట టైటిల్ సాంగ్ పూర్తయిందట. మొన్న మధ్య మొదలైన టైటిల్ సాంగ్ షూటింగ్ ని పూర్తి చేసింది ఫిల్మ్ టీమ్. ఇక ఈ సాంగ్ ని శనివారం లాంచ్ చేయబోతుంది ఫిల్మ్ టీమ్. పొగాకు ఉత్పత్తులకు ఇక మీదట ప్రచారం చేయనంటూ తన అభిమానులకు క్షమాపణలు చెప్పాడు అక్షయ్ కుమార్. ఇప్పటివరకు ఉన్న కాంట్రాక్ట్స్ అన్ని యాడ్స్ కొంతకాలం వస్తాయని, తర్వాత ఇలాంటివి రిపీట్ కావన్నాడు. ఈ యాడ్స్ వల్ల వచ్చిన ఆదాయాన్ని మంచి పనులకు వాడతానని, ఇక మీదట ఇలాంటి యాడ్ ఎండోర్మెంట్స్ ఉండవని తేల్చాడు ఈ బాలీవుడ్ హీరో.